నెల్లూరు నగరపాలక పరిశుద్ధ కార్మికులు 11వ రోజుల నుంచి సమ్మె చేపట్టడం జరిగింది. 11వ రోజు మునిసిపల్ ఆఫీస్ ముట్టడి చేపట్టడం జరిగింది. ఈ సమ్మెలో సిఐటియు నాయకులు పాల్గొని పరిశుద్ధ కార్మికులకు అండగా నిలవడం జరిగింది. 11 రోజులైనా ఇప్పటి వరకు అధికారులు స్పందించడం లేదని వందలాది మంది మున్సిపల్ పరిశుద్ధ కార్మికులు భారీ ఎత్తున నిరసన చేపట్టడం జరిగింది. మాకు న్యాయం జరిగేంత వరకు సమ్మెలో నిరసనలు చేపడతామని మీడియా ద్వారా చేశారు.
మీ డబ్బు మీరే ఎత్తలేరు. ఇంకొకరు కావాలి మీకు. మా మీద సాధిస్తే ఏమొస్తుందయ్యా? ఏమొస్తుంది? వాళ్ళు మీ కుక్కలు మీరు కొట్టుకోలేరు. ఏమొస్తుంది? మా కడుపు ఏమొస్తుంది? మా బిడ్డలు కష్టపడితే ఏమొస్తుంది? మా కడుపు ఏమొస్తుంది?
ఆపాలి, ఆపాలి, 9 అడుగుల కాంట్రాక్ట్. ఆపాలి, ఆపాలి, 9 అడుగుల కాంట్రాక్ట్. ఆపాలి, ఆపాలి, 9 అడుగుల కాంట్రాక్ట్. ఆపాలి, ఆపాలి.
అయ్యా 26,000 అయ్యా జీతం, బిడ్డను కూడా చదివించుకోవటం, మేము కూడా ఒక కాన్పుకి పెట్టుకుంటామని అంటున్నారు. ఇచ్చేదానికి లేదు. ఇప్పుడు జగనన్న ఇల్లు ఆ ఇల్లు ఇల్లు కట్టిస్తున్నావే, ఎంతమంది మున్సిపల్ కార్మికులకి ఒక్క ఇల్లు ఇల్లు లేదు.
ఆపాలి, ఆపాలి, 9 కాంట్రాక్ట్ ఆపాలి, ఆపాలి, 9 కాంట్రాక్ట్. కొట్టొద్దు, కొట్టొద్దు మా కడుపులు, కొట్టొద్దు, కొట్టొద్దు మా కడుపులు, కొట్టొద్దు, కొట్టొద్దు మా కడుపులు, కాంట్రాక్ట్కి ఇచ్చి మా కడుపులు కొట్టొద్దు, కాంట్రాక్ట్కి ఇచ్చి మా కడుపులు కొట్టొద్దు.
అయిన తర్వాత మన రిప్రజెంటేషన్ వెళుతుంది అక్కడికి. నేనేం చెప్పానంటే ఇప్పుడు మా లీడర్స్ ఇక్కడికి పంపించండి అయ్యా, మేము మాట్లాడుకోవాలి కదా, మేము మాట్లాడుకున్న తర్వాత మేము 10 మంది డెలిగేషన్ మంత్రి గారిని కలుస్తామని చెప్పి చెప్పాను సార్. చట్టపరమైన అర్థం చేసుకుని అమలు చేయండి, ఇవ్వండి, వెనక పునర్నివాసంలో జీతం ఇవ్వండి, ఆడవాళ్ళకి మెటర్నిటీ లీవులు ఇవ్వండి, వాళ్ళకి చచ్చిపోతే పెన్షన్ సకాలంలో ఇవ్వండి. అలాగే వాళ్ళ వారసత్వం ఎందుకంటే ఈ పని అందరూ చేయలేరు. పారిశుద్ధ్య పనులు అనేవాళ్ళు చేసేది దళితులు, బడుగు బలహీన వర్గాలు ఎక్కువ మంది ఈ పనిలో ఉంటారు. మన పెంటని మనం ఎత్తేసుకోలేము, వాళ్ళు వచ్చి శుద్ధం చేస్తేనే తప్ప మన బతుకు గడవదు. అటువంటిప్పుడు వాళ్ళని తప్పుకొట్టకుండా భుజం తట్టి ప్రోత్సహించి వాళ్ళ కోరికలు తీర్చమని చెప్పి ప్రభుత్వాన్ని మంత్రి నారాయణ గారిని ఏముందయ్యా కోతులన్నింటికి మూతులు ఒకటేనని ఆ జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు అంతా పోట్లాడారు. మళ్ళీ ఇప్పుడు వీళ్ళు వచ్చిన తర్వాత వీళ్ళు పోరాడుతూనే ఉన్నారు. కాబట్టి కోతులన్నింటికి మూతులు ఒకటేని అంటాను నేను. కాబట్టి అధికారులు లేకపోతే ఇతర ప్రభుత్వ ప్రముఖులు అర్థం చేసుకుని చట్టాన్ని అమలు చేయండి. చట్టం మీకు చట్టం కాబట్టి ఆ చట్టాన్ని అమలు చేయమని మేము అడుగుతాము. ఏ కాంట్రాక్టర్ ఎందుకు తెస్తున్నారు? మన నెల్లూరు జిల్లాలో ఈ 40 ఏళ్లలో కాంట్రాక్టర్ వివేకానంద రెడ్డి గారు కాబట్టి అటువంటి మున్సిపల్ కార్మికుల సమ్మె దాదాపు 10-12 రోజులుగా జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇంజనీరింగ్ కార్మికులు సమ్మెకి పిలిపించారు. కనీస వేతనం ఇవ్వాలని చెప్పి చెప్పారు. సుప్రీంకోర్టు కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని జడ్జిమెంట్ చెప్పి 4 సంవత్సరాలు అయింది. అట్లాగే పార్లమెంటు సిఫారసు చేసినటువంటి కమిటీ కూడా ఈ అధిక ధరల వల్ల కరోనా వచ్చిన తర్వాత ధరలన్నీ కూడా మూడింతలు పెరిగాయి.
ఇటు చూడండి.
కాబట్టి ఈ పరిస్థితి బాగలేదయ్యా, దళితులు బడుగు బలహీన వర్గాలుగా ఉండేటటువంటి మున్సిపల్ వర్కర్లకు అందరికీ కూడా సుప్రీంకోర్టు డైరెక్షన్ ప్రకారం 26,000 కనీస వేతనం ఇవ్వాలనేటటువంటి డిమాండ్ వాళ్ళు అడుగుతూ ఉన్నారు. అట్లాగే రిటైర్మెంట్ అయిన తర్వాత రిటైర్మెంట్ అయ్యేటటువంటి బెనిఫిట్స్ అన్నీ కూడా మాకు కూడా ఇవ్వండి అని చెప్పి అడుగుతున్నారు. ప్రభుత్వ పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రభుత్వ పథకాలు కూడా వాళ్ళకి అమలు చేయమని చెప్పి కోరుతూ ఉన్నారు. ఈ పారిశుధ్య కార్మికులుగా ఉండే వాళ్ళ పరిస్థితి మరీ అధ్వానంగా ఉంది. వాళ్ళు నెల్లూరు నగరంలో దాదాపు 12 లక్షల మంది జనాభా ఉంటే తగినంత సిబ్బంది లేక ఈరోజు పారిశుధ్య కార్మికుల సంఖ్యని పెంచమని చెప్పి అడుగుతూ ఉన్నారు. దాంతోపాటు జీతం పెంచమని చెప్పి కూడా అడుగుతూ ఉన్నారు. మరి వాళ్ళ పొట్టగొట్టేదానికి ఈరోజు మిడిల్ మ్యాన్ కాంట్రాక్టర్ అని ఆయన ఒక ఆయన్ని తీసుకొచ్చి పెట్టాలనేటటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన ఈ కూటమి ప్రభుత్వం నెల్లూరు ఒక పైలట్ ప్రాజెక్టుగా ఇక్కడ శ్రీకారం చుట్టారు. అది తప్పని చెప్పి మేము చెప్తా ఉన్నాం. సాఫీగా జరిగిపోయేటటువంటి ఈ ప్రక్రియలో మధ్యలో కాంట్రాక్టర్ దేనికి? కాంట్రాక్టర్ వల్ల నష్టమా లాభమా అంటే మనకు చరిత్ర ఏం చెప్తా ఉంది? కాంట్రాక్టర్ ఎక్కడైతే ఉన్నాడో అతను లాభం కోసమే వస్తాడు కాంట్రాక్టరు. ఆ లాభం కోసం వచ్చేటటువంటి కాంట్రాక్టరు దొంగ లెక్కలు రాస్తాడు, తక్కువ సిబ్బందిని చూపించి ఎక్కువ పని జరిగినట్టు చెప్తాడు. కాబట్టి ఆ కాంట్రాక్టర్ వద్దు, బ్రహ్మాండమైనటువంటి అధికారులు ఉన్నారు మనకు, కమిషనర్ కానీ ఇతర అధికారులు కానీ. వాళ్ళు వర్కరు మధ్య వాళ్ళిద్దరి మధ్య ఉండేటటువంటి బంధం అలాగే కొనసాగుతూ ఉంది. ఏమన్నా పొరపాట్లు ఉంటే మీరు మీరు మాట్లాడుకోండి. మధ్యలో కాంట్రాక్టర్ చేతికి ఇది ఇచ్చిన దానివల్ల ఎక్కువ నష్టం మున్సిపాలిటీకి వచ్చేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ పద్ధతికి మేము వ్యతిరేకం అని చెప్పి చెప్తూ ఉన్నాం. దాన్ని పెడచెవిన పెట్టారు, ఇంతవరకు పరిష్కారం చేయలేదు. కాబట్టి అనివార్యంగా నెల్లూరులో ఉండేటటువంటి పారిశుధ్య కార్మికులు ఈ సమ్మెకి దిగారు. ఇప్పుడైనా సరే పెద్ద మనసు చేసుకొని మీరు ఈ యొక్క కాంట్రాక్టీకరణ ఆపి ఈ యొక్క నెల్లూరు పారిశుధ్యాన్ని, ఇప్పటికే వర్షం రాబోయే పరిస్థితి ఉంది, మళ్ళీ సీజనల్ వ్యాధులన్నీ కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వీళ్ళు బడుగు బలహీన వర్గాలు, పేదలు, ఇంతకన్నా పేదోళ్ళు ఎవరు లేరు. కాబట్టి వాళ్ళ సమస్యని మంచి హృదయంతో పరిష్కారం చేయమని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.
Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.